మంచిర్యాల నడిబొడ్డున సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి నిర్మించడం వల్ల నా జన్మ చరిత్రాత్మకమైనదని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. గురువారం ఐబీ స్థలంలో మాతా శిశు ఆసుపత్రి నిర్మాణంకు శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్మాణంలో ఉన్న సమీకృత మార్కెట్ భవనాన్ని కూల్చివేత చేపట్టారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ, అనాలోచితంగా మాతా శిశు ఆసుపత్రిని గోదావరి ఒడ్డున నిర్మించి మార్కెట్ను నడిబొడ్డులో నిర్మాణం చేపట్టారని ఆరోపించారు. 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మంచిర్యాల జిల్లాతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని తెలిపారు. 7 అంతస్తులు ఆధునిక సదుపాయాలు ఉంటాయని పేర్కొన్నారు. 2 అంతస్తుల్లో తక్కువ పేమెంట్తో ఉన్నత వైద్యం అందిస్తారని తెలిపారు. 2.5 ఏళ్లలో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడించారు. ఇప్పటికీ ప్రభుత్వం 50 కోట్ల రూపాయలు తొలి విడతగా కేటాయించినట్లు వివరించారు. మిగతా నిధులు దశల వారీగా విడుదల అవుతాయని, ఆసుపత్రి నిర్మాణం నిరాటకంగా నిర్దేశిత గడువులోపు జరుగుతుందని స్పష్టం చేశారు. అలాగే రాళ్లవాగు నుంచి లోతట్టు ప్రాంతాలకు వరద బెడద లేకుండా కరకట్ట నిర్మాణం చేయనున్నట్లు తెలిపారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద అంతర్జాతీయ స్థాయి ఫిష్ పాండ్ నిర్మించనున్నామని ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య, సూర్మిల్ల వేణు, నియోజకవర్గంలో నేతలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నస్పూర్ చైర్మన్, పార్టీ అధ్యక్షుడు
అన్న మస్దిత్తనా తమ్మి.
అర్చదా అర్చందపుత్రకా ఉదపురన్న దృష్టవర్చదా అర్చద ప్రార్చదా.
ఎప్పటికీ మర్చిపోం. మేమున్నంత కాలం ఖచ్చితంగా మీ ఎమ్మడి మీరు ఏదైతే మా కోసం చేసిందో తప్పకుండా దాన్ని అన్ని విధాలా ఏ రకంగా చూసినా కూడా ఇది అనిర్వచనీయం. ఈ రోజు నా జీవితంలో ఇంత మంచిగా వస్తాయని కలలో అనుకోలే. ఇవాళ నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే వాగ్దానం చేసామో ఎన్నికల కన్నా ముందు ప్రతి మీటింగ్ చెప్పడం జరిగింది, మాతా శిశు హాస్పిటల్ అని, sorry super care super speciality మాతా శిశు హాస్పిటల్. ఈ కళ సార్థకమైంది. 300 కోట్లతోటి ఈ సంవత్సరం బడ్జెట్ లో 50 కోట్లు పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి కూల్చివేత కార్యక్రమం దాదాపు ఒక 15 రోజులు నడుస్తుంది. దీని తర్వాత టెండర్ కూడా పిలుస్తారు. టెండర్ పిలిచినాక ఎవరు వస్తారో వాళ్ళు వచ్చి స్టార్ట్ చేస్తారు. దీనికన్నా ముందు ఒక మాట చెప్పాలి. మా కొలీగ్ బీజేపీ అభ్యర్థి మొన్న చెప్పడం జరిగింది, మహేష్ బాబు అనుకుంటాడా లేకపోతే ఏదో ఇంకేదో అనుకుంటాడు, భారతీయుడు అనుకుంటా చెప్పిండు. 2.5 సంవత్సరాలు హాస్పిటల్ అంటే మాట్లాడాను. ఇవాళ మీ సందర్భంగా ఇంతమంది కార్యకర్తల నాయకుల మధ్య ఛాలెంజ్ చేస్తున్నాం. ఏ రోజైతే కన్స్ట్రక్షన్ మొదలైతే ఆ రోజు రాసుకోమని చెప్పండి. ఆ రోజు నుంచి 2.5 సంవత్సరాల లోపల ఈ హాస్పిటల్ కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేసి పూర్తి సౌకర్యాలతోటి ప్రజలకు తీసుకొచ్చే బాధ్యత నాది. దానికి నువ్వేమైతే ఛాలెంజ్ నేను సిద్ధంగా ఉన్నా. 2.5 సంవత్సరాలు పూర్తి చేయకపోతే ఇదే హాస్పిటల్ ముంగడికి వచ్చి నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మొత్తం రాజకీయాలు తప్పకుండా నేను సిద్ధంగా ఉన్నా. నేను నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇలా సాంప్రదాయం డ్రెస్ వేసుకొని కాషాయం వేసుకొని సన్యాసి లెక్క నా మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా నీకు దమ్ముంటే ఆ ఛాలెంజ్ నేనే ఇస్తున్నావు. రేపు ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ ఒప్పుకో, నేను సిద్ధంగా ఉన్నా. నేను కంప్లీట్ చేస్తే నువ్వు రాజకీయాలు విడిచిపెట్టి హిమాలయాలు పోయి తప, ఎందుకంటే సన్యాసం చేసుకున్నావు కాబట్టి హిమాలయాలు పోయి తప చేసుకుని సిద్ధంగా ఉంటే నేను ఛాలెంజ్ చేయాలి ఇస్తున్నాను. నీకు దమ్ముంటే రేపు పెట్టు, రిప్లై ఇవ్వండి. 60 సంవత్సరాలు వచ్చినాయి. ఈ రోజు నా జీవితంలో ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే గడిచిన 45 సంవత్సరాల నుంచి పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసి భట్టి గారి పాదయాత్ర సమయంలో ఇక్కడికి వచ్చి భట్టి గారు ఇక్కడ ఇబ్బందుల బాధలు చూసి, అదేవిధంగా ఖార్గే గారి సభలో ఏదైతే అప్పటి పిసిసి అధ్యక్షులు, అప్పటి సిఎల్పి లీడర్ గారు, ఏఐసిసి అధ్యక్షుల సమక్షంలో నేను చెప్పడం జరిగింది. మంచిర్యాలలో నాకు సమస్యలు ఉన్నాయి, ఈ హాస్పిటల్ సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి అప్పుడు పీసీ కానీ సిఎల్పి లీడర్ గారు కానీ ఏఐసిసి అధ్యక్షులు కానీ స్పందించి రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఏమైతే ప్రేమ్ సాగర్ అడిగిందో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి చేస్తామని ఆ వేదిక సాక్షి అందరూ ఆధీనం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ ఉమ్మడి జిల్లాలో లేదు. ఉమ్మడి జిల్లా కరీంనగర్ నాకు సంధి లేదు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం 600 పడకలు ఇప్పుడు ప్లాన్ అయింది. దాంట్లో 225 మాతా శిశు బెడ్ హాస్పిటల్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 375 పడకలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దానికి ఇంకొక రెండు, ఇప్పుడు G+5 పెట్టినాం, అది ఇంకొక 2-3 ఫ్లోర్లు పోతుంది దానికి. దాంట్లో భాగంగా పేమెంట్ ఫ్లోర్ కూడా పెడుతున్నాం ఒక ఫ్లోర్ మొత్తం. ఎవరైతే పేమెంట్ చేయగలుగుతారో, పేమెంట్ చేసే శక్తి ఉందో వాళ్ళకు కూడా హైదరాబాద్ అందించే వైద్యం ఇక్కడ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా చేశాం. ఈరోజు ఈ కూల్చివేత కార్యక్రమానికి ఈరోజు పునాది వేసి కొబ్బరికాయలు కొట్టి ఇంతమంది కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా మంచిర్యాల పట్టణం నుంచి వివిధ వార్డుల నుంచి వచ్చిన మంచిర్యాల కానీ నస్తులు కానీ వాళ్ళందరూ ఉత్సాహం చూస్తుంటే నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నాం ఆ రోజు ఇవాళ ఖచ్చితంగా నా నిర్ణయం సరైనదని ఈ సంబరాలు చూస్తే నాకు అర్థమైంది. ఇక దీనికి ఒక విషయం చెప్పాలి. అప్పుడు ఈ